Hi friends, welcome to Cine Club YouTube channel. Friends, Allu Arjun నాయనమ్మ కనకరత్నమ్మ గారు చనిపోయిన విషయం ప్రేక్షకులు తెలుసు. ఈ విషయం తెలుసుకున్న Megastar చిరంజీవి గారు అల్లు అరవింద్ గారి ఇంటికి అటెండ్ అయ్యి మొదటి కార్యక్రమం నుంచి చివరి కార్యక్రమం వరకు ఆయన దగ్గరుండి నిలబడి అన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు కూడా అల్లు అర్జున్ గారికి సహాయంగా నిలబడ్డారు. గత కొంతకాలంగా అల్లు వారి ఫ్యామిలీకి Megastar ఫ్యామిలీకి మధ్యన గొడవలు జరుగుతున్నాయని బయట టాక్ నడుస్తుంది. కానీ ఈ ఫోటోలు వీడియోలు చూసిన తర్వాత అలాంటి రూమర్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టినట్లే Megastar అల్లు ఫ్యామిలీ అంతా ఒకటే అనేసి ఈ ఫోటోలు రుజువు చేస్తున్నాయి. ఆ వీడియో మీరు చూసేయండి. ఇలాంటి సినీ అప్డేట్స్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.